ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ స్వాతంత్ర దినం శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ఈరోజైతే పెసరట్టు చేస్తున్నానండి. పెసలు రుబ్బుకుని పెట్టుకునేదండి. అలాగే పల్లి, తర్వాత కొబ్బరి, అలాగే మనకి పుట్నాల పప్పు చట్నీ చేశానండి. నెయ్యి పెసరట్టు వేసుకుందాం. ఇది ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకునండి. దీంతోనే ఇంకా కొయ్యకుండా దీంట్లో వేసేసాను అనమాట. ఈరోజైతే పెసరట్టుకి రెడీ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు పెసరట్టుకి పెనం పెట్టుకుందామా మరి. నెయ్యిని కరిగేసుకుందాం. పెసరట్టు వేసుకున్నామండి. చిన్న మంట మీద పెసరట్టుని ఉడికించుకోవాలండి. లేదంటే పైన ఉడికిపోతుంది, లోపల ఉడకదండి. నెయ్యితో వేసిందండి ఎక్కువ పొగ వచ్చేస్తుంది. ఆన్ చేయకపోతే అసలు పొగలదు. నేతి పెసరట్టు ఫ్రెండ్స్. బాయ్ అండి. లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.